బార్ అసోసియేషన్ ఎన్నికలు ప్రశాంతం. అధ్యక్షులుగా తంగి శివప్రసాద్ ఘన విజయం. జిల్లా కోర్టు ఆవరణలో ఎన్నికల పండుగ వాతావరణం. బార్ అసోసియేషన్ ఎన్నికల నేపథ్యంలో శ్రీకాకుళం జిల్లా కోర్టు ఆవరణలో పండుగ వాతావరణం చోటు చేసుకుంది. గురువారం బార్ అసోసియేషన్ ఎన్నికల్లో అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు పదవుల పోటీ ఉత్కంఠంగా మారింది. అయితే కోర్టు ప్రాంగణంలో 5 శిబిరాలను ఏర్పాటు చేశారు. ఉదయం 10 గంటల నుండి ఎన్నికలు ప్రారంభమయ్యాయి. బార్ అసోసియేషన్ సభ్యులు ఓటు హక్కు వినియోగించుకోవటానికి పెద్ద ఎత్తున బారులు తీరారు. ఈ ఎన్నికలు సాధారణ ఎన్నికలు మాదిరిగానే అట్టహాసంగా ఏర్పాటు చేశారు. ఈ మేరకు ఈ ఎన్నికల్లో 12 మంది పోటీ చేశారు. బార్ అసోసియేషన్ అధ్యక్షులుగా ముగ్గురు పోటీ చేశారు. ప్రధాన కార్యదర్శి పోటీలో ఇద్దరు పోటీ చేశారు. బార్ ఎన్నికలు రూమ్లో కూడా ఓటింగ్ సరళిని సీనియర్ న్యాయవాదులు పర్యవేక్షిస్తున్నారు. బార్ అసోసియేషన్లో న్యాయవాదులు ఓట్లు 610కి గాను 575 మంది ఓటు వినియోగించుకున్నారు. అనంతరం జిల్లా కోర్టు ఆవరణలో ఆనందంతో బార్ అసోసియేషన్ సభ్యులు ఉత్సవాలు జరుపుకున్నారు. బార్ అసోసియేషన్ అధ్యక్షులుగా తంగి శివప్రసాద్ 127 ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. ప్రత్యర్థి కూన రాజారావు గట్టి పోటీ ఇచ్చినప్పటికీ చివరి క్షణంలో ఓటమి పాలయ్యారు. అయితే అధ్యక్షులు తంగి శివప్రసాద్ కుటుంబ సభ్యులు తంగి సత్యనారాయణ తదితరులు న్యాయవాదులు కావడంతో మంచి పేరు సంపాదించుకున్నారు. తంగి కుటుంబానికి అధ్యక్ష పదవిని పట్టం కట్టారు. అనంతరం తంగి శివప్రసాద్కు పలువురు న్యాయవాదులు హర్షం వ్యక్తం చేశారు. వైస్ ప్రెసిడెంట్గా ఇప్పిలి సీతారాజు, మహిళా ప్రతినిధిగా గురుగుబెల్లి వనజాక్షి, జనరల్ సెక్రటరీగా పీటా దామోదర్ ఎన్నికయ్యారు.
ఒప్పించి రప్పించి ఎటువంటి అవాంతరం లేకుండా సాఫీగా ఎలక్షన్ జరిగినందుకు అత్యధిక ఓట్లతో నన్ను గెలిపించారు. నన్ను గెలిపించిన ప్రతి ఒక్క వారికి పేరు పేరున నా ఉదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నా గెలుపుకి ఎంతోమంది స్నేహితులు, మహిళలు, ఫ్రెండ్స్ చాలా కృషి చేశారు. వాళ్ళకు కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ పార్టీ, ఈ కొత్త బాడీ అందరం కూడా ఒకే మనస్తత్వం వాళ్ళం. మేమందరం కూడా ఈ జనాలందరూ బార్ ప్రతి మెంబరు కూడా మా వ్యక్తిత్వాన్ని నమ్మి గుర్తించి మమ్మల్ని అత్యధిక గెలిపించారు. అందువల్ల అందరూ కూడా ఈ బార్ అభివృద్ధికి మీ సహకారం తీసుకొని ముందుకు నడిపిస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తూ మరొకసారి అందరూ
ఎన్నికకి మన సహకరించిన బార్ మెంబర్లందరికీ మా ఎలక్షన్ మా కమిటీ తరపుని కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. చాలా పీస్ఫుల్గా జరిగింది ఈ ఎలక్షన్ అనేది. అందరూ తమ తమ ఓటు వినియోగించుకొని ఒక మంచి బాడీని ఎన్నుకున్నారు. ఈ బాడీ కూడా మంచి ఒరవడిని సృష్టిస్తారని, అదేవిధంగా బారు తాలూకా
అయిన కోన కృష్ణచందు, పొన్నాడ వెంకటరమణ, కంచన నాగభూషణం, క్రాంతి, సెలవు, మిగతా జూనియర్స్ మ్యాక్సిమం నాకు జూనియర్స్ అంతా చాలా సహకరించారు. మీరందరూ కలిపి నన్ను ఆదరించి అభిమానించి గెలిపించినందుకు నా గెలుపు మా పెద్దనాన్న గారు, గురువు గారు తంగి సత్యనారాయణ గారికి అంకితం చెప్పి ఈ సభాముఖం నేను తెలియజేస్తున్నాను. ఈరోజు మీ ఆదరమానాలు పెట్టి గెలిపించినందుకు ఈ బారు మీ అందరి సహకారంతో అభివృద్ధి చేసి ముందు నడిపించి ఉన్నత స్థానాన్ని మళ్ళీ నిలబెట్టి పాత రోజులు మళ్ళీ పూర్వ వైభవం ఈ బారు తీసుకొస్తాను ఈ తెలియజేస్తూ మీ అందరి సహకారం అందించాలని కోరుకుంటున్నాను. అందరికీ గెలిపించినందుకు పేరు పేరు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
బార్ అసోసియేషన్ ప్రతిష్టాత్మకమైనటువంటి ఎన్నికల్లో నిష్పక్షపాతంగా చాలా చక్కగా ఎలక్షన్ కమిషన్ ఎన్నికలు నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా నేను ఇప్పుల సీతరాజు వైస్ ప్రెసిడెంట్గా పోటీ చేశాను. వైస్ ప్రెసిడెంట్గా 154 ఓట్లతో అఖండమైనటువంటి మెజారిటీని మన జిల్లా న్యాయవాదులు నాకు అందించారు. అందరూ విజ్ఞులు, అందరూ చాలా తెలివైనటువంటి వ్యవస్థ ఇక్కడ ఉంది. ఎటువంటి కార్యవర్గము, ఎటువంటి వ్యక్తి, ఎటువంటి వారికి ఓటు వేస్తే బార్ అసోసియేషన్కి మంచి జరుగుతుందనేటటువంటి విధి విధానాన్ని ఆలోచించి ఈరోజు ప్రజారంజకమైనటువంటి తీర్పునివ్వడం జరిగింది. ఈ తీర్పులో భాగంగా ఈ బార్ అసోసియేషన్లో ఉన్నటువంటి సభ్యులందరికీ నేను ఎల్ల వేళలా ఏ పని చేయడానికైనా సిద్ధపడుతూ బార్ యొక్క పరువు ప్రతిష్టలను కాపాడుతూ 24 గంటలు బార్ కోసం ఏ పనికైనా నేను సిద్ధపడి ఉంటానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.